హాయ్ అండి అందరికీ. ఈరోజు క్యాప్సికమ్ ఆలు కర్రీ మసాలా కర్రీ చేస్తున్నాను. ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు క్యాప్సికాన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. అన్ని కూరగాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని అది వేడైన తర్వాత మసాలా కోసం కొద్దిగా పల్లీలు, కొద్దిగా నువ్వులు, ఎండు కొబ్బరి అన్నీ వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్లో చల్లారిన తర్వాత వేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసి అంతా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత సరిపడా ఆయిల్ పోసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇందులో వేసి కొద్దిగా ఫ్రై కావాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఆల్రెడీ మనం వెల్లిపాయలు మసాలాలో వేసుకున్నాం కదా, కానీ ఇందులో కొద్దిగా పచ్చివాసన లేకుండా అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని అది ఫ్రై కాగానే పసుపు వేసుకోవాలి. అంతా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, ఆ ముక్కల్ని కూడా ఇందులో వేసి వేయాలి. అంతా వేసి కలపాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసి అంతా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మగ్గింది కదా, ఇందులోనే టమాటా ముక్కల్ని వేద్దాం.
లేట్గా వేస్తే అవి మగ్గిపోతున్నాయి, ఇవేమో అలాగే కాయల్లా ఉంటాయి కదా. అందుకే పూర్తిగా మగ్గక ముందే టమాటా ముక్కల్ని కూడా వేసి కాసేపు ఉడకనిద్దాం. మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ టమాటాలు కూడా ఉడికిపోయాయి, మెత్తగైనాయి కదా. ఇప్పుడు అంతా కలుపుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం మసాలాలో వేసుకున్నాము కానీ సరిపోదు, చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పౌడర్ని అంతా ఇందులో వేసేద్దాం. వేసి ఇదంతా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుందాం, గ్రేవీ కావాలి కదా. చాలు. ఇప్పుడు అంతా కలిపి ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. మూత తీసి చూసుకుందాం. ఆల్మోస్ట్ మసాలా అంతా ఉడికిపోయింది. మధ్య మధ్యలో ఇలా కలపాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలా వేసుకుందాం. ఇంట్లో పట్టి పెట్టిన మసాలానే ఇంత సరిపోతుంది. కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఒక two to three minutes masala అంతా ఈ క్యాప్సికమ్ ముక్కలకు పట్టే వరకు కలిపి ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా ఉడికించుకుందాం.
ముక్కకు కూడా మసాలా పట్టింది. ఫైనల్గా క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా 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 అంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందో తెలుస్తుంది. అంటే క్యాప్సికమ్ స్మెల్ వస్తే కొంతమంది తినరు. ఊరికే ఇట్లా మామూలుగా వండుకోకుండా ఒకసారి సింపులే కదా. మనం ఈ మసాలాలు కూడా పెద్దగా ఏమీ లేవు, మనకి బలం ఇచ్చేదే కదా పల్లీలు, నువ్వులు, ఇంకా వేరే ఏమీ లేవు కాబట్టి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. అంతే, ఇంకా సర్వ్ చేసుకోవడమే. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది, పుల్కాలోకి కూడా టేస్టీగా ఉంటుంది. ఓకే.